మళ్ళీ పక్కకు రావాలి. ఇందాక చూసాం, మీరు అర్థం చేసుకోవాలి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ ఓకే సురేష్ గారు.
వాన ఇప్పుడా? వాన.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది ఈరోజు. అదేవిధంగా రేపు ఎల్లుండితో రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం, సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఎనిమిదవ జతగా.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిది సెకండ్లు పెద్ద లెక్కలేదు కాదు. నువ్వు నేను ఆమె ఇద్దరికి అయిపోయింది తొమ్మిది సెకండ్లు ఏమన్నా.
సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కట్టడి కట్టుకోవచ్చు, ఇష్టం ఏదో చేసుకోవచ్చు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వెహికల్స్ ఎవరు కూడా అక్కడ అడ్డు పెట్టకూడదు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈ విభాగంలో. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఎనిమిదవ జతగా న్యూ కేటగిరీ విభాగంలో.
ఇందాల బుల్స్ వచ్చినవి ఉన్నాయా?
యాభై
వీడియో ఏమన్నా ఉందా?
యాభై
ఇందా బుల్స్ మీద పడ్డాయి కదా మనుషుల మీద.
ఏనా ఏ
ఉం? మనుషులు ఉన్నాయంటే ఇందా ఉన్నాయని అడుగుతున్నా.
తొక్కింటే మామూలుగా ఏం చేస్తాం, మందే తప్పు, మనం రాకూడదు అట్కే, మందే తప్పు, ఎద్దులది ఏం లేదు, జనాలు రాకూడదు లోపలికే.
ఉం. ఉం, ఉం. ఉం, అంతే.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు
లైవ్లో వచ్చిందన్న, ఎవరి లైవ్లో వచ్చింది? ఎవరి లైవ్లో వచ్చిందన్న? ఎవరి లైవ్లో వచ్చింది?
ఏంది లేదు.
ముందంజలో ఉన్నవి.
మీ లైవ్లో రాలా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా ఫెన్సింగ్ తీగలు ఎవరు పట్టుకోవద్దు, కరెంట్ లైన్ ఆన్ చేస్తారు, ఎంత అవుతుంది ప్రమాదం. ఆ పైన ఉన్నవారు కూడా మీరు కూడా బాబు ఆ ఫెన్సింగ్ మీద పడవద్దు, దూరంగా ఉండాలి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పక్కన
బీరాల శ్రీనివాస నాయుడు గారు ముట్లూరు వారి జత రెడీగా ఉండాలి.
ఆ ఎద్దుల పక్క అవతల బానా, అవతల బా
సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత
అన్నా.
న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనలో ఉన్నది. పది నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హసాన్
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో పనిచేసే శ్రీను గారు సురేష్ గారిని కలవాలి వచ్చి ఇటు ఉండండి, వస్తున్నారు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా బాబాయ్
సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా.
బాబాయ్
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు నాయుడు గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏం తాగింది?
సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ జత వారు రావాలండి త్వరగా, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. పదవ జతగా శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా అన్నా
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్నా అన్నా అన్నా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా వెనక్కి పర్లేదు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదో జత కావాలండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ముప్పై సెకండ్లు ఉన్నది. సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు జరుగుతున్నటువంటి